హలో అండి, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే ఒక మంచి టీ అయితే నేను చూపించబోతున్నాను. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఇది పరకడుపున తీసుకున్నామంటే మనకి వెయిట్ లాస్లో కూడా చాలాను మనం యూజెస్ అయితే ఉంటాయండి. నేనైతే ట్రై చేశాను, అందుకనే మీకు కూడా చెప్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు అయితే మనం మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోలేం కాబట్టి ఇలా ప్రతి ఒక్కటి కూడాను ఈ సైజులో అయితే నేనైతే కట్ చేసుకున్నాను. మీ దగ్గర ఇదే సైజు ఉన్నట్టయితే మీరు ఇలా దంచుకోకపోయినా పర్లేదు. నేనైతే ఇలా దంచుకొని చిన్న చిన్న మీడియం పీస్ లాగా చేసుకుని ఒక కప్లోకి అయితే వేసుకుంటున్నాను మెజర్మెంట్ కోసం. ఇన్ని గ్రామ్స్ అనే మెజర్మెంట్ కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ అని నేనైతే చెక్కనైతే ఇలా చేసుకొని ఒక కప్పు చెక్క తీసుకున్నాను. ఇంకా మిగతా కప్పులకి ఒక కప్పు జీలకర్ర, ఇలాగా ఈవెన్గా ఉండే కప్స్ తీసుకుని వేసుకున్నామంటే మనకి మెజర్మెంట్ అయితే కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఇంకొక కప్పులోకి లవంగాలు. ఇప్పుడు మీకు అనిపించవచ్చు మనం hundred grams one fifty grams ఇలా చేసుకున్నామంటే మనము తాగగలమో లేదో, కొత్తగా ట్రై చేస్తున్నాం కదా అని. అందుకని ఇలాంటి స్మాల్ కప్ తీసుకున్నామంటే కప్స్ ఇదైతే మనకు ఒక నెల పాటు వస్తుంది. నేనైతే ఇంకా యూస్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే చెక్కను వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి, అది హార్డ్గా ఉన్నందువల్ల. తర్వాత అది అది ఒక కోర్స్ చేసుకున్న తర్వాత లవంగాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అది ఒక కోర్స్ అయిన తర్వాత మిగిలినది జీలకర్ర. జీలకర్ర వేసుకొని, జీలకర్ర స్మూత్గా పేస్ట్ అవుతుంది కాబట్టి మనకి తొందర ఏం లేదు. ఇప్పుడైతే అది కూడా వేసుకొని ఇలా అయితే నేనైతే మిక్సీ పట్టుకున్నాను. చూడండి, చాలా ఫైన్గాను కాకూడదు, అలాగని చాలా బరకగాను ఉండకూడదు. ఈ రకంగా ఉన్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడైతే నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. మామూలు మనము జీరా పౌడర్ ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇది ఇంకెలాగో వన్ మంత్ కని నేను చేసుకున్నాను, స్టోర్ చేసుకుంటే ఉంటుంది కదా అనేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. దీనిని ప్రతిరోజు కూడా మనం వేసుకొని హాట్ వాటర్లో తాగాలి. ఈ పౌడర్ అయితే చాలా, నేనైతే హాట్ వాటర్లో వేసుకొని తాగుతున్నాను. నాకైతే పెద్దగా అయితే డిఫరెన్స్ ఏం లేదు, తాగ తాగవచ్చు. అయ్యో మరీ తాగడానికి వీలు కాదు అన్నట్లయితే లేదండి, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు మీరు కూడా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దామనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళకి ఈ ఈ చెంచా ఉంది కదా, ఈ సైజు స్పూన్ అయితే మనము హాఫ్ స్పూన్ వేసుకున్నామంటే చాలు. బాగా నీరు మరిగిన తర్వాత వాటిని ఫిల్టర్ ఫిల్టర్ చేసుకొనేసేసి మనము ఎలా మరుగుతున్నాయో చూడండి. ఇలా మరిగిన తర్వాత బాగా మనకి వేసిన పే పౌడర్ అంతా బాగా నీటిలోకి వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకుని తాగేసామంటే ప్రతిరోజు కాఫీ ఎలా తాగుతాము, కాఫీకి బదులుగా వీటిని కాఫీ ఉన్నంత వేడిలోనే తీసుకొని తాగాలి. నాకైతే ఫిల్టర్ చేయగా అంత వచ్చింది. ఈ వీడియో మీకైతే యూస్ఫుల్గా ఉంటుందని నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీకు టేస్ట్ నచ్చిందా అని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్.